ఓ చిగురాకులలో చిలకమ్మా, ఓ చిగురాకులలో చిలకమ్మా, చిన్న మాట ఇటు రావమ్మా. ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా. పున్నమి వెన్నెల గిలిగింతలకు పూచిన మల్లెల మురిపాలు, పున్నమి వెన్నెల గిలిగింతలకు పూచిన మల్లెల మురిపాలు, నీ చిరునవ్వుకు సరికావమ్మా. ఓ ఓ చిగురాకులలో చిలకమ్మా, చిన్న మాట ఇటు రావమ్మా. ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా. ఎవరన్నారో ఈ మాట వింటున్నాను నీ నోట, ఎవరన్నారో ఈ మాట వింటున్నాను నీ నోట, తెలిసి పలికిన విలువేనా, తెలిసి పలికిన విలువేనా. ఓ ఓ చిగురాకులలో చిలకమ్మా, చిన్న మాట ఇటు రావమ్మా. ఓ మరుమల్లెలలో మామయ్యా, మంచి మాట సెలవీవయ్యా, మంచి మాట సెలవీవయ్యా, మంచి మాట సెలవీవయ్యా.